రేపు మళ్ళీ వస్తారు, ఈ పార్టీ ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ అక్కడ ఎంపీలు వెళ్తారు, మళ్ళీ నాలుగేళ్ళు నెగోషియేషన్లు అవుతుంటాయి, గొడవలు అవుతుంటాయి. ఆఖరి సంవత్సరం నీ వల్ల పోయిందంటే నీ వల్ల పోయింది. ఎప్పుడైనా ఎవడైనా ఏ పార్టీ అయినా అధికార పార్టీ ఫెయిల్యూర్స్కి అపోజిషన్ కారణం అని చెప్పడం ఎప్పుడైనా విన్నామండి? chandrababu naidu గారు గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ కారణంట. ఇది ఎక్కడైనా విన్నావా మనం? అసలు ఎక్కడో డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్కే ఈ ఆంధ్ర ఎఫ్ఐఆర్ జరిగిన ఐదేళ్లలో జరిగింది. డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్కే తూట్లు పొడిచే పద్ధతిలో నడుస్తుంది ఇది. అసలు మన పవర్స్ ఏంటి? రాష్ట్రానికి కేంద్రానికి ఉన్న సంబంధం ఏంటి? అవసరమైతే వీళ్ళు చెప్తూ ఉంటారు మన ఫెడరల్ వ్యవస్థలో, మనది ఫెడరల్ వ్యవస్థ కానే కాదు, మనది union of states, not a federation of states. మొత్తం బలం అంతా కూడా యూనియన్ గవర్నమెంట్ దగ్గర ఉంది. వాళ్ళు రాష్ట్రం ఎడగొట్టేయాలంటే ఎడగొట్టేయచ్చు, ఏ రాష్ట్రానికి ఎప్పుడు ఎంత ఇవ్వాలో వాళ్ళు నిర్ణయించవచ్చు, నిర్ణయించినవి కూడా మళ్ళీ వెనక్కిపోవచ్చు. ఈవేళ మనకి ఏ రైట్ ఉంది అడగటానికి? ఏ రైట్తో రేపు రాబోయే ప్రభుత్వాలు అడగబోతున్నాయి అది చెప్పండి. ఇప్పుడు మళ్ళీ ఈ ఉద్యమం ఎందుకు? ఉద్యమం ఎప్పుడంటే కొంతమంది వ్యతిరేకం, కొంతమంది అనుకూలం ఉంటే, వ్యతిరేకులు ఎక్కడ ఎక్కువ ఉన్నారా, అనుకూలులు ఎక్కడ ఉన్నారా అంటే ఊరేగింపులు అవి తీసి, ఇదిగో సమైక్యాంధ్ర మేము ఇంతమంది ఉన్నాం, మొత్తం స్టేట్ స్టేట్ అంతా కూడా సమైక్యాంధ్ర అంటున్నాం చూడండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము రాష్ట్రం విడదీసేస్తామంటున్నారు, కాంగ్రెస్ పార్టీతో లేము అని పెద్ద ఉద్యమం చేశారు. ఈవేళ T D P, Y C P, Janasena, C P I, C P M, ఒక్క bjp తప్ప ఆవేళ కూడా bjp వ్యతిరేకం, ఈవేళ స్పెషల్ కేటగిరీకి bjp వ్యతిరేకం. అన్నీ ఉన్నప్పుడు స్ట్రాటజీ ప్లాన్ చేయండి. రేపు ఎవరో ఒకళ్ళు వస్తారు, వస్తే ఎలా సాధించబోతున్నారు అది చెప్పండి ప్రజలకి. మాకు ఓటేయండి, మాకు ఓటేస్తే ఎలా సాధిస్తాం, మేము సాధిస్తాం అంటే ఎవడు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు చేయలేని వాళ్ళు అప్పుడు ఎలా చేస్తారు? అప్పుడు కాంగ్రెస్ వచ్చింది అనుకోండి అక్కడికి, లేదు bjp వచ్చింది గవర్నమెంటు, bjp ఎంపీ ఒక్కడు ఉన్నాడు ఇక్కడ, కాంగ్రెస్ ఎంపీ ఒక్కడు ఉన్నాడు ఇక్కడ. కాంగ్రెస్ bjp రెండింటికి కూడా ఈ రాష్ట్రం నుంచి ఒక్క ఎంపీ కూడా గెలిచేటువంటి పరిస్థితులు నాకైతే కనపట్టలేదు. మీరిద్దరూ కూడా కాంగ్రెస్కి వ్యతిరేక వాళ్ళే ఉంటారు, ఇద్దరు కూడా bjp కి వ్యతిరేక వాళ్ళే ఉంటారు. ఇద్దరు అనుకూలంగా ఉండి కూడా సాధించలేదు, ఇద్దరు వ్యతిరేకులు ఎలా సాధిస్తారు? ఏ రూల్ ప్రకారం ఏమని అడుగుతారు?
ఐదేళ్లుగా అడగనటువంటి వాళ్ళు మళ్ళీ రేపు వచ్చి మీరు సాధిస్తారంటే ప్రజలు ఎలా నమ్మాలి? ఏదో ఒకటి కొంచెం చెప్పండి, ఇదిగో నా దగ్గర ఈ వెంట్రుక ఉంది, ఈ వెంట్రుకతో ముడేసా కొండ లాగేస్తానన్నా చెప్పండి. ఏ వేసి లాగుతారు? మళ్ళీ రెడీ అయిపోతుంది. టిక్కెట్లకు వచ్చేవాళ్ళు రెండేసి వేలు ఇవ్వాలట. అప్పుడే ఆల్రెడీ ఆశావాహులంతా రెడీ అయిపోతున్నారు, ఉన్నవాళ్ళు ఆస్తులు అమ్మడానికి, లేని వాళ్ళు అప్పులు చేయడానికి. కనీసం రెండు వేలు ఇవ్వాలి. రెండు ప్రధాన పార్టీలు క్యాండిడేట్లు రెడీ అయిపోయారు. రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టగలిగిన క్యాండిడేట్లు ఇంకా తెలుగుదేశంకి అయితే కొంత డబ్బు పంపిస్తారు. వాళ్ళు ఆల్రెడీ కొంచెం రూలింగ్లో ఉన్నారు కాబట్టి కొంత డబ్బు వెయ్యి మేము ఇస్తాం, వెయ్యి నువ్వు రెడీ అయిపోతున్నాయి. ఈవేళ నాకు చాలామంది ఈ యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది అడుగుతూ ఉంటారు, నాకు పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది, నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను, నేను దేశానికి ప్రజలకి సేవ చేద్దాం అనుకుంటున్నాను, ఏం చేయాలో తెలియట్లేదు నాకు, ఏ రాజకీయ పార్టీలో చేరాలన్నా ఏం అర్థం అవ్వట్లేదు అని అనేక మంది వాళ్ళకు ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి తపనను బయట పెడుతున్నారు. వాళ్ళందరికీ ఒకే మాట చెప్తున్నాను, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఒక్క ఎలక్షన్, రేపు రాబోయే ఒక్క ఎలక్షను డబ్బు ఖర్చు పెట్టిన వాడు ఓడిపోవాలి. ఎవడి దగ్గర అయితే డబ్బులు తీసుకుంటారో వాడికి జనం ఓటేయకూడదు. అయితే ఇది చిన్న మిషన్ కాదు, ఎందుకంటే మోసం మనం చేయగలమేమో కానీ పేదవాడు మోసం చేయలేడు. చచ్చిపోయే పరిస్థితి వచ్చినప్పుడు, తినటానికి తిండి లేనప్పుడు ఏదైనా అబద్ధం చెప్పడం అలాంటివి చేస్తారేమో కానీ రెండు వేల రూపాయలు ఒకటి దగ్గర పుచ్చుకున్నాక
మీరు అంకె తగ్గించేస్తున్నారండి. వాళ్ళు ఐదు వేలు అని అనుకుంటే రెండు వేలు అని ఇప్పుడు మీరు మార్చేసారు.
రెండు వేలు యావరేజ్ని కట్టాను, ఐదు వేల ఇంకా ఎక్కువ అన్నది కూడా మీరు లెక్కట్టి చెప్పండి. మీకు అందరికీ అదే రిక్వెస్ట్, అందుకే ఆ లెక్క చెప్తున్నాను. లెక్క ఈ లెక్క ఎందుకు చెప్తున్నానంటే రేపు ఎలక్షన్లో రెండు వేల రూపాయలు ఇచ్చేవాడికి ఎందుకు ఓటేయకూడదు? డబ్బు ఇచ్చిన వాడిని ఎలా మోసం చేస్తారండి? డబ్బు ఇచ్చుకుని మోసం చేయమంట. లోపలికి వెళ్ళి ఆ స్విచ్ నొక్కే టైంలో ఆ మనిషి ఆ మిషను చుట్టూ గుడ్డలు కట్టేసి ఉంటాయి. అదే అంతరాత్మ, ఎవ్వరూ కూడా మోసం చేయలేరు. అక్కడికి వెళ్ళాక అనిపిస్తుంది, అయ్యో రెండు వేలు పుచ్చుకున్నాం, మనం కోటితోటి ఏమవుతుంది, చ ఎందుకు ఈ ఎద పాపం నాకంటుకోవాలి అని టక్కన రెండు వేలు ఎవడ తెరుచుకున్నాడో వాడికి నొక్కేస్తారు. ఇద్దరు రెండేసి వేలు ఇచ్చారనుకోండి, అప్పుడు వీడు మా బామ్మర్దను, లేకపోతే వీడు మా మా తమ్ముడు వచ్చి వీడికి ఓటేయమన్నాడనో ఏదైనా పని చేయొచ్చు. కానీ రెండు వేల వెనకాల ఉన్నటువంటి కథ ప్రజలకి చెప్పవలసిన బాధ్యత ఈ సిస్టమ్ని అసహించుకుంటున్న వాడు ప్రతి ఒక్కడి మీద ఉంది.
లెక్క తీశాను మొన్న, మనకున్నది మొత్తం రెండు కోట్ల అరవై ఒక్క లక్షలు మొన్న ఓడిపోయిన కలిపి ఓట్లు వచ్చాయి. రేపు ఎలక్షన్లో ఒక మూడు కోట్ల మంది ఓటర్లు ఉంటారు ఆంధ్రప్రదేశ్లో. ఈ మూడు కోట్ల మంది ఓటర్లు రెండేసి వేలు చొప్పున ఓటు అమ్మారనుకోండి, ఈ పార్టీయో ఆ పార్టీయో రెండు పార్టీలో ఓటు అమ్మితే ఐదు వాళ్ళకున్నటువంటి అధికారాన్ని ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ తరఫున వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టడానికి అధికారం ఇచ్చేస్తున్నారు. ఏ రేటుకి ఇస్తున్నారు? ఐదేళ్ళు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు. రెండు వేలు పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు ఎట్టి భాగిస్తే రూపాయి తొమ్మిది పైసలు పడుతుంది రోజుకి. తొమ్మిది పైసలు జిఎస్టీ అనుకోండి, రూపాయికి అమ్మేస్తున్నారు రోజుకి. రూపాయి ముష్టివాడికి వేస్తే తీసుకోవట్లేదు. ఈవేళ ఎగాదిగా చూస్తున్నాడు, వీడి దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చిందిరా రూపాయి కాస. మనల్ని రూపాయి కొంటున్నారు. పోన్లే బాబు ఆ రూపాయి అయినా ఇచ్చాడు, ఏముంది నేను ఇచ్చేది ఏముంది, నా దగ్గర ఏం తీసుకుంటుంది గవర్నమెంట్ అంటే యావరేజ్ లెక్క కట్టాను. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఈ సంవత్సరం లక్షా తొంభై ఒక్క వేల కో ఐదు సంవత్సరాలకి తొమ్మిది లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మూడు కోట్ల ఓటర్లు ఇచ్చినటువంటి తీర్పుతోటి ఖర్చు పెట్టబోతున్నారు. అంటే రోజుకి వందల ఇరవై మూడు రూపాయల ఎనభై పైసలు ఒక్కొక్క ఓటర్కి సంబంధించిన ఐదు వందల ఇరవై మూడు రూపాయల ఎనభై పైసలు ఖర్చు పెట్టడానికి రైతు రూపాయి ఇచ్చి కొనుక్కుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.